జై శ్రీరామ్. ఇవాళ ఆధ్యాత్మిక సంగీత కార్యక్రమంలో తర్వాత రాగం ఇరవై నాలుగు వరుణప్రియ. వరుణప్రియ బాగా మీకు సులభం ఎలా అంటే ఆ రాగ ఆ చక్రంలో మొదటి రాగంలో శుద్ధ దైవతం శుద్ధ నిషాదం వస్తుంది. ఆఖరి రాగం గుర్తుపట్టుకోవచ్చు, షట్శుద్ధ రిషభం కాక నిషాదం. ఇది ప్రతి చక్రంలో జరిగేది కాబట్టి అది ఫస్ట్ రాగం శుద్ధ దైవతం శుద్ధ నిషాదం, ఆ చక్రంలో ఆఖరి రాగం షట్శుద్ధ దైవతం కాక నిషాదం. ఇది బాగా గుర్తుపెట్టుకుంటే మీకు సులభంగా ఉంటుంది. స వరుణప్రియ స్వరాలు స షడ్జమం, చతుర్శి రిషభం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుర్ షట్శు దైవతం, కాక నిషాదం, షడ్జమం. స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. సరి గ మ ప ప వ ప మ గ రే స. దీంట్లో మనం ఏదైనా ఒక దాడు స్వరం పాడదాం. స మ గ రే స రి గ మ రే ప మ గ రి గ మ ప గ ద ప మ గ మ ప ద మ ని ద వ మ ప ద ని ప స ని ద వ ద ని స. షట్చూదత్వం అది. స ప ద ని స ని ద వ ని మ ప ద ని ద ప మ ద గ మ ప ద ప మ గ ప రి గ మ ప మ గ రి మ స రి గ మ గ రి స. ఇప్పుడు దీంట్లో గ రి గ రి స అన్నప్పుడు గా గమకం రి గ అనకుండా రి గ రి స. అదే మాకు వెళ్తున్నప్పుడు రి గ మ ప ద. అదే దైవతం వస్తున్నప్పుడు స ని ద అంటే దా అనకుండా ప ద ని స ని స దా ని స దా వ మ ప దా వ మ ప ద వ మ ప మ గ రి రి గ మ ప దా వ మ గ రి రి గ మ ప ద ని స ని ద వ మ గ రి రి గ మ గ రి స ని ద ద ని రి స. ఇది కూడా బాగుంటుంది. చాలా టిపికల్ రాగం కరుణప్రియ. స్వరస్థానాలు తెలుసుకోండి ఇవన్నీ, ఎందుకంటే స్వరాలు తెలుసుకోవాలని. దాన్ని బట్టి ఆ శబ్దం బట్టి మనం స్వరస్థానం ఎలా గుర్తుపెట్టగలం అంటే చాలా శబ్దం మీద కాన్సన్ట్రేషన్ చేస్తే రాగాలు గుర్తుపట్టి ఈజీ అవుతుందన్నమాట. ప్లస్ మీకు మేళకత్త రాగాలు డెబ్బై రెండు మీరు తెలుసుకోగలిగితే దాని నుంచి పుట్టిన జన్య రాగాలు కూడా మనకి సులభం అవుతుంది ఈజీగా. అందుగురించే కొంచెం మేళకత్త రాగాల మీద కాన్సన్ట్రేషన్ చేయండి. జై శ్రీరామ్.